నమస్కారం అండి. ఈ వేళకి మన దోమాడ గ్రామంలో 11 రోజులైంది ఇల్లు కూల్చివేసి. ఇక్కడికి ఏ ఒక్క అధికార పార్టీకి సంబంధించిన నాయకుడు కానీ కార్యకర్త కానీ ఈ రోజుకి రాలేదు. ఎమ్మెల్యే ఎలాగా రాలేదు. ఎలాగొస్తాడు ఎమ్మెల్యే? ఆయనకి అందగాల్సిన కాడికి అందినవి, పేదలకు ఇవ్వాల్సింది కూడా తనే తీసుకుని ఉంటాడు ఆ లేఅవుట్ ఓనర్ దగ్గర. ఇంకా లేఅవుట్ ఓనర్ కూడా ఇంకా వీళ్ళ పేద ప్రజలకి ఇవ్వక్కర్లేదు, ఎమ్మెల్యేని ఒకరిని తీసుకుంటే చాలని అతను లెక్కేశాడు. అందు గురించి ఇంత దౌర్జన్యంగా నోటీసులు ఏమన్నా ఇచ్చారమ్మా మీకు? నోటీసులు ఇవ్వకుండానే దౌర్జన్యంగా ఇక్కడ పడగొట్టేయడం.
నోటీసులు లేవండి.
అంతేకాకుండా మొన్న చూశారు ప్రత్యక్షంగా మీరే సాక్షి, మీకు సపోర్ట్గా ఉన్నానని, వాళ్ళ తప్పుని ఎత్తి చూపించానని వాళ్ళకే ఎమ్మెల్యేకి అధికార పార్టీకి సంబంధించిన తెలుగుదేశం గుండాలకి బాధ అనిపించిందట పాపం. అంటే పేదల పట్ల సానుభూతి చూపించడం తప్ప, ఇక్కడ జరిగిన అన్యాయాన్ని ఎత్తి చూపించడం తప్ప, దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళ తప్పుని చెప్పడం తప్ప.
తప్పండి.
కానీ ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నామ్మా, వాళ్ళు ఎంత ఎమ్మెల్యే ప్రోత్సాహంతో నా మీద దాడి చేసి ఏదో అంతం చేయాలని ఎంత ప్రయత్నం చేసి ఏదైనా కానీ వాళ్ళ ఆటలు సాగనివ్వమని మీరందరూ కూడా మరి మొన్న రాత్రి వచ్చి నాకు రక్షణగా నిలబడినందుకు ముందుగా YSRCP కార్యకర్తలు, నాయకులు వాళ్ళు ఎలాగో సపోర్ట్గా ఉన్నారు. ముందుగా సోదరీమణులకు ముందుగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చానమ్మా. ఒకటి మాత్రం చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డి, నువ్వు ఎన్ని దాడులు చేయించినా, ఈ దాడులకి మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేసినా, అంటే ఇక్కడ దోమాడ వీళ్ళ దగ్గరికి రాకూడదని నీ ఉద్దేశం, వీళ్ళకి భరోసా ఇవ్వకూడదని నీ ఉద్దేశం ఏవైనా కూడా ఒకటే చెప్తా ఉన్నా, వీళ్ళ సక్రమమైన న్యాయమైన వీళ్ళ కోరికలకి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కూడా సపోర్ట్గా ఉంటాం. అదేవిధంగా నువ్వు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవినీతి కార్యక్రమాలు అవన్నీ కూడా ఎత్తి చూపెడతా. అంటే మళ్ళీ మొన్న ఏదో వీళ్ళ చేత రౌడీల చేత ఏదో గూండాలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది గూండాల చేత నువ్వు ఏదో దాడులు చేస్తే ఇంకా దోమాడ రాను నేను అని నువ్వు అనుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలా న్యాయమైన కోరికలకి మద్దతు తెలియజేయడానికి ఎప్పుడూ వస్తాను. నువ్వు భయపెట్టినా కూడా నేను ఆగేది లేదు. అంతేకాకుండా ఒకటే చెప్తా ఉన్నా, పెదపూడి సంబంధించి కొంతమంది గూండాలు, కొంతమంది, అందరూ కాదు, కొంతమంది గూండాలు నాపైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గూండాలు ఎవరైతే సోళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడో రామకృష్ణారెడ్డి సూచనల మేరకు నాపైన దాడికి ప్రయత్నం చేశారో వాళ్ళు ఎవరెవరు ఎంతెంత మాటలు మాట్లాడారో అవన్నీ కూడా వీడియోల్లో రికార్డ్ అయి ఉన్నాయి. ఇప్పుడు తాత్కాలికంగా మీరు తప్పించుకోవచ్చు, రేపొద్దుట అవకాశం వచ్చినప్పుడు మీ అందరికీ తగిన శిక్ష పడేలా మాత్రం నేను చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ వేళ ఏదో దాడి చేసాం, రామకృష్ణారెడ్డి కాస్తాడని మీరు అనుకోవద్దు. భవిష్యత్తు ఎలాగ ఉంటుందో, భవిష్యత్తులో మీకు బాధ అంటూ ఎలాగుంటుందో అన్నది నేను చూపెడతాను. ఏదో అనుకుంటున్నారు, నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది కార్యకర్తలు, నాయకుల మీద కూడా మీరు దాడులు చేశారు. ఎవరెవరు దాడులు చేశారు అన్నీ కూడా పక్కా సాక్ష్యాలతో, వీడియోలతో రికార్డ్ అయ్యి ఉన్నాయి. అదే కాకుండా వీళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏంటా అన్నది ఆ సంగతి అంతా కూడా తగిన సమయంలో మేము దానికి సంబంధించిన వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. ఏ రకంగా ఉంటుందా యాక్షన్ అన్నది మీరే చూస్తారు.